I am a disco dancer అని పాట పాడగానే టక్కున ఆయన పేరు గుర్తొస్తుంది. డిస్కో పాటతో కొత్త ట్రెండ్ క్రియేట్ చేసి భారతీయ సినిమాలో తనదైన ముద్ర వేశారు. సామాన్యుడి నుంచి సినిమాల్లో పెద్ద హీరోగా ఎదిగారు. సినిమా రంగానికి చేస్తున్న ఆయన సేవను గుర్తించిన కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మక అవార్డు ప్రకటించింది. మరిన్ని వివరాలు. తొలి సినిమాతోనే జాతీయ అవార్డు అందుకున్నారు. డిస్కో డాన్సర్ సినిమాతో పెద్ద హీరో అయిపోయారు. ఆ తర్వాత వరుస విజయాలతో తనకు సినిమా రంగంలో తిరుగులేదని నిరూపించుకున్నారు. ఆయనే మిథున్ చక్రవర్తి. ఎనభైవ దశకంలో బాలీవుడ్లో తన సినిమాలతో జనాలను ఉర్రూతలూగించారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో తొలిసారి సినీ రంగ ప్రవేశం చేసిన మిథున్ చక్రవర్తి ఐదు దశాబ్దాలుగా తన ప్రయాణం కొనసాగిస్తున్నారు. దీంతో ఆయన సేవలకు కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై రెండుకు గాను ప్రతిష్టాత్మక దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు ప్రకటించింది. కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ ఎక్స్ వేదికగా ఈ విషయాన్ని తెలియజేశారు. అక్టోబర్ ఎనిమిదవ తేదీన డెబ్బైవ జాతీయ చలనచిత్ర అవార్డుల ప్రదానోత్సవంలో మిథున్ చక్రవర్తికి ఈ పురస్కారాన్ని అందజేయనున్నట్లు అశ్విని వైష్ణవ్ తెలిపారు. మిథున్ చక్రవర్తి జూన్ పదహారు పంతొమ్మిది వందల యాభైన కలకత్తాలో జన్మించారు. ఆయనను అందరూ మిథున్ దా అని పిలుచుకుంటారు. తన ఇరవై ఏళ్ల వయసులో ఆయన నక్సలైట్ ఉద్యమంలో పనిచేశారు. ఆ తర్వాత నక్సలైట్ ఉద్యమం నుంచి బయటికి వచ్చి సినిమా రంగం వైపు అడుగులు వేశారు. పూణేలోని Film and Television Institute of ఇండియాలో చేరారు. ఆ తర్వాత ముంబైలో సినిమాల్లో అవకాశాల కోసం ప్రయత్నించారు. అప్పుడే పంతొమ్మిది వందల డెబ్బై ఆరు మృగయా చిత్రంలో హీరోగా పరిచయం అయ్యారు. తొలి సినిమాతోనే ఆయనకు జాతీయ ఉత్తమ నటుడిగా అవార్డు దక్కింది. ఆ తర్వాత డిస్కో డాన్సర్ సినిమాలో నటించారు. ఈ సినిమా దేశంలోనే కాదు అంతర్జాతీయ స్థాయిలో మంచి పేరు తీసుకొచ్చింది. I am a disco dancer పాటతో యువతను ఉర్రూతలూగించారు. ఈ సినిమాతో పాశ్చాత్య సంస్కృతికి ఐకాన్గా పేరు తెచ్చుకున్నారు. ఒక మృగయా కాదు, తాహేదార్ కథ, స్వామి వివేకానంద సినిమాలకు ఉత్తమ నటుడుగా జాతీయ అవార్డులు అందుకున్నారు మిథున్ చక్రవర్తి. అలాగే అమర్దీప్, ప్రేమ్ వివాహ్, భయానక్, కస్తూరి సినిమాలు ఆయనకు మంచి పేరు తీసుకొచ్చాయి. దేశంలో అన్ని భాషల్లో కలిపి ఇప్పటివరకు ఆయన బెంగాలీ, హిందీ, ఒడియా, భోజ్పురి, తమిళ్, కన్నడ, పంజాబీ భాషల్లో దాదాపు మూడు వందల యాభైకి పైగా సినిమాల్లో నటించారు. తెలుగు ప్రేక్షకులకు కూడా ఆయన సుపరిచితమే. పవన్ కళ్యాణ్ గోపాల గోపాల సినిమాలో స్వామీజీ పాత్రలో మెప్పించారు. మలుపు అనే సినిమాలో ఆయన కనిపించారు. సినిమా ప్రయాణం కొనసాగిస్తూనే ఆయన రాజకీయాల్లో అడుగుపెట్టారు. తృణమూల్ కాంగ్రెస్లో చేరి రెండు వేల పద్నాలుగులో రాజ్యసభకు ఎన్నికయ్యారు. అయితే రెండేళ్లకే ఆ పదవికి రాజీనామా చేసి బీజేపీలో చేరారు. అయితే నటుడిగా, నిర్మాతగా సేవలందించిన మిథున్ చక్రవర్తి ఇప్పటికే పలు అవార్డులను కూడా సొంతం చేసుకున్నారు. ఈ ఏడాది జనవరిలో ఆయనకు పద్మభూషణ్ అవార్డు కూడా అందజేసింది. ఇప్పుడు దాదాసాహెబ్తో సత్కరించనుంది. దాదాసాహెబ్ ఫాల్కే అవార్డుకు ఎంపికైన మిథున్ చక్రవర్తికి ప్రధాని మోదీ శుభాకాంక్షలు తెలిపారు. మరోవైపు సినిమా ప్రముఖులు సైతం ఆయనకు శుభాకాంక్షలు చెప్పుకున్నారు. Bureau report, Doordarshan news.